తినటానికి పోయినా అదే అనుకుంటున్నా. ఏం టిఫిన్ ఏమండినమ్మా? Egg dosa and puri. Curry కావాలా?
ఆఫే హాఫ్ తీసుకో.
మ్మ్, హాయ్ లక్కీ. లక్కీకి తగ్గిందా? ఓకే, కొంచెం బెటర్ నిన్నటి మీద. అయినా పంపించలేదు అందుకనే చపాతీ చేసి తింటుంది. వెళ్ళిపోయింది. ఒక్కసారి చూపి. తింటుంది, తిన్నాక. అయిపోయిందా నీది? ఆ? డాడీది అయిపోయిందా? టీ పెట్టాలి అడుగు.
హ్యాండ్ వాష్కి వెళ్ళిండు.
ఒకసారి అంటే కనిపి.
నేనా? ఎవరు? దేవర మామనా? హాయ్ దేవర మామ.
ఏ ఆనిముత్యమేడి తింటుండు. హాయ్ హీరోయిని. టాబ్లెట్ వేసుకున్నావా?
తిన్నాక వేసుకోవాలి మామ.
ప్రేమ హాయ్ ప్రేమ. చాలా రోజుల తర్వాత టిఫిన్ చేసావా? అదే నీకు
వేరే.
తినింది ఇప్పుడే, తిన్నాక వేసుకో. భయం వేసింది లక్కీ మీ అమ్మని చూసి. భయపడు భయపడు భయపడు. ఆ సిస్ ఓం శక్తి మహా ఆఫీస్ ఓం శక్తి మాల వేసుకున్నా అందుకు. ఓకే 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 ప్రేమ, అయిపోయిందా? ఇంకా మాలలోనే ఉన్నారా? ఆ పాప ఎవరు హీరోయిన్? హీరోయిన్ వాళ్ళ కూతురు. హాయ్ ప్రేమ బ్రో అంటుండు. హీరోయినా? నేనే కాదా అన్నయ్య? మనమే న్యాచురల్గా ఉంటాం, వాళ్ళు ఎన్ని మేకప్లు వేసుకుంటారో తెలుసుగా నీకు. న్యూ గర్ల్ని దేవరా, నేను గర్ల్ని. కర్మ. నీకు పెళ్ళి అయిందా? పెళ్ళి అయింది, పాప బాబు తిరుపతి గారు.